ఒక నిమిషం వీడియో బంద్ చేపించే మేము చూస్తాం.
అక్కడ ఇక్కడ ఎక్కడి
మనీ వాళ్ళ ఫ్రెండ్ ని వీళ్ళకి సిగ్గు లేదు, వీళ్ళు సిగ్గు లేదు, వీళ్ళు
చీటి మాడికి వస్తూనే ఉంది పుల్లా లెక్క, చీటి మాడికి వస్తూనే ఉంది పుల్లా లెక్క.
ఎందుకు కొట్లాడు?
ఆమె ఎందుకు వచ్చిందన్నా?
నాకు
ఫస్ట్ గెలుస్తా ఏమైనా అన్నా, గెలుస్తా ఏమైనా అన్నా.
ఫస్ట్ వెళ్ళిపోమని చెప్పి.
నువ్వు వెళ్ళిపో, నేను వెళ్ళాను,
ఏ పోవే ఫస్ట్, ఏ పోవే ఫస్ట్.
వీళ్ళిద్దరే కొట్టుకొస్తున్నాను, మళ్ళీ ఇంకొకళ్ళని తీసుకొస్తున్నాను. ఇద్దరే కొట్టుకొస్తున్నాను, మళ్ళీ ఇంకొకళ్ళని తీసుకొస్తున్నాను.
ఏ ఫోన్ ఏం చేస్తున్నావు ఈడ? మనీతో ఏం చేస్తున్నావు? ఏ ఎవరు నువ్వు? ఇట్లా చేతులు చేతు ఏ
అడగండి, తీపియండి స్కార్ఫ్. సో గైస్ ఇప్పుడు నేనైతే ఖుషి కాల్ చేసేసాను, తను వస్తుంది, చూద్దాం వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుందో.
ఇప్పుడు మళ్ళీ మీకు గొడవ అయితే ఇంకొకరు వస్తారా? మీకు గొడవ అయితే ఈమె వచ్చింది. ఇప్పుడు మళ్ళీ మీకు గొడవ అయితే ఇంకొకరు వస్తారా?
అసలు కెమెరా ఎందుకు పెట్టారు?
ఎవరు వాళ్ళు? ఎవరు అసలు?
పెడతానన్నా, ఎందుకు పెట్టాను?
ఎవరు? ఎందుకు పిలుస్తున్నావు మళ్ళీ?
నేను మనీ వాళ్ళ ఫ్రెండ్ ని. వీళ్ళకి సిగ్గు లేదు, వీళ్ళు సిగ్గు లేదు, వీళ్ళు వాళ్ళు వీళ్ళు వాడిని మంచిగా మెయింటైన్ చేస్తున్నా, వాళ్ళు ఇంకా ఇంకొకటి మెయింటైన్ చేసే ఒకడు ఉన్నాడు.
ఎవరికి సిగ్గులేదు అంటున్నావు నువ్వు? ఎవరు?
అసలు అది కాదు, నువ్వు అది నువ్వు మాకు చెప్పాల్సిన అవసరం నీకేంది?
ఏ, పిచ్చా నీకు?
వాళ్ళు అక్కడ
ఎందుకంటే వాడు నా ఫ్రెండ్ అన్న, నాకు అంత రైట్స్ ఉంది. వీళ్ళిద్దరిని వాడు
మనీ కూడా ఫస్ట్ ఇక్కడ ఏం ఉండడు, అర్థమవుతుందా? నువ్వు చెప్పగానే ఎవరు నమ్మరు ఇక్కడ.
ఎందుకేముండడు? చూపిస్తే నమ్ముతారా?
ఆ?
చూపిస్తే నమ్ముతారా? అందుకనే పిలిచిన కదా మళ్ళీ నేను.
మరి కెమెరా ఎందుకు పెట్టినావు?
కెమెరా ఎందుకు పెట్టినా అంటే చూపించడానికి పెట్టినా నేను అందరికి ఏం చేస్తున్నా అని.
ఎందుకు చూపిస్తారు మీరు? ఏమన్నా
అసలు మీరు ఎవరు? మనీ మీద మీ- అట్లా చెప్పాల్సిన అవసరం ఏంది వీళ్ళకి? అట్లా ఎందుకు?
మనీ ఫ్రెండ్
మనీ ఫ్రెండ్ అయితే
మాకు తెలియదు కదా ఫ్రెండ్ అని. నీకు తెలియ అవసరం లేదు, నీకు తెలియ అవసరం లేదు.
ఇలా స్టార్ట్ అయింది ఈడ. ఫస్ట్ ఈమె ఎవరు? ఈమె చూడుర్రి ఫస్ట్ మీరు.
పిలిచినావు అన్నా?
ఎవరు?
ఈమెను ఎందుకు పిలిచినావు?
అరే నాకు ఈడికి- అరే
చీటి మాడికి వస్తూనే ఉంది పుల్లా లెక్క, చీటి మాడికి వస్తూనే ఉంది పుల్లా లెక్క.
వీడియోస్ చూస్తున్నా, ఎందుకు నడు ఫస్ట్ నుంచి.
ఆ, ఏంది, ఏంది? నువ్వెవరు? నువ్వెవరు? ఏ,
ఈమెను ఎందుకు పిలిచినావు?
ఏ, అరే ఆగుండి, మీరు పిచ్చా? మీరు కొట్లాడుకో.
మళ్ళీ ఊరికే గెలుస్తుంది ఎప్పుడు? ప్రతి వీడియోలో నువ్వు ఎందుకు వచ్చినావు
నువ్వు ఫస్ట్ నువ్వు అర్థమవుతుందా? నువ్వు నువ్వెందుకు వచ్చినావు? నీకు మనకి నీకు సంబంధం ఏముంది? నువ్వు వెళ్ళిపోతా అని చెప్పినావు కదా.
నువ్వు వెళ్ళిపోతా అని
నువ్వు వెళ్ళిపో.
ఏ, మీరు ఆపండి, మీరు ఆపండి, మీరు ఆపండి, ఒక నిమిషం ఆగు.
నువ్వెవరు మనీ ఉన్నాడు ఇక్కడ?
నీకేం పని అసలు? మీరెందుకు కొట్లాడు?
ఆమె ఎందుకు వచ్చిందన్నా?
ఫస్ట్ గెలుస్తా ఈమెనే అన్న, గెలుస్తా ఈమెనే అన్న.
నాకు Kushi
నువ్వు ఫస్ట్ వచ్చింది.
ప్రతి వీడియోలో ఎందుకు వచ్చినావు,
ఒక సామెత ఉంది, ఎంత మొగలైనా కొట్టుకోవచ్చు, ఏమని చేయొచ్చు, కానీ ఆడోళ్ళలో ఓతురా
అవునన్నా. ఏ నువ్వు చూసావా?
ఒక అమ్మాయితో
నువ్వు చూసావా? నువ్వు చూసావా?
చూసినా.
ఏ నీకేంది? నీకేంది? నువ్వెందుకు వస్తున్నావు? జరా.
నీకెంత రైట్స్ ఉన్నాయి? ఈమె కూడా అంత రైట్స్ ఉన్నాయి అమ్మా. ఈమె కూడా అంత రైట్స్ ఉన్నాయి అమ్మా. అట్లా నీ కెమెరా ఎందుకు
ఎందుకు
చూస్తారా లేరా? మీరెందుకు కొట్లాడుకుంటున్నారు?
వీడియో బంద్ చేపించే మేము చూస్తాం.
అక్కడ ఇక్కడ ఎక్కడికక్కడ ఎత్తిన తల.
కెమెరా బంద్ చేయి.
నేనెందుకు ఓకే, చూపిస్తే పని చేస్తా.
మేము నమ్మం ఇవన్నీ. కెమెరా బంద్ చేయండి, కెమెరా పెట్టి ఎందుకు చూపిస్తున్నావు?
చూపి పని చేస్తా.
కెమెరా పెట్టి షో ఎందుకు చేస్తున్నావు?
ఒక్కసారి చూపిస్తా.
ఇక్కడ ఏం పని నీకు? ఇక్కడ ఏం పని నీకు?
ఏం- ఏం పని అంటే?
ఆ, ఏం పని?
అయినా నీకు ఆయన మీద కుళ్ళెందుకు? నీకు ఆయన మీద కుళ్ళెందుకు అసలు?
కుళ్ళు కాదన్న, వాడు నా ఫ్రెండ్. అర్థమైందా? సరే ఒక్కసారి చూపించి
నీవెందుకు మాట్లాడుతున్నావు? మనకేం అవసరం? మనకోసం ఎందుకు మాట్లాడుతున్నావు? మనకేం అవసరం? మనకోసం నీకేం అవసరం?
అరే నీకెంత ముఖ్యం, నాకు కూడా అంతే ముఖ్యం.
అవును ముఖ్యం, అంత సీన్ లే.
ఏ, మీ పంచాయతీ ఆపండి, నీ అవ్వ, మీరు కొట్లాడుతారు నిజమా? నిజంగా లేకపోతే ఒకవేళ లేకపోతే
లేకపోతే మీరు ఏం చెప్తే అది చేస్తా, సరేనా?
ఆ, చూపెట్టు.
ఓకేనా?
ఏం చూపెట్టకపోతే ఫస్ట్ నిన్ను కొట్టాల్సి వస్తుంది, అర్థమవుతుందా?
కొట్టండి, తర్వాత వాడిని కొడతాడు.
ఒకవేళ లేకపోతే?
ఆ, లేక ఆ, చెప్పు, లేకపోతే ఏం చేయాలా?
లేకపోతే నేను చెప్తున్నా కదా, మీరు ఏం చెప్తే అది చేస్తా అన్న, పక్కా చేస్తా.
ఏ మీకు ఈమె ఎక్కిస్తుంది వాని మీద అంతే, నాకు అర్థమవుతుంది.
ఈమె ఏంటన్నా? ఈమె ఈమె అవసరం లేదు, ఈమె ఫస్ట్ వెళ్ళిపోమని చెప్పి.
నువ్వు వెళ్ళిపో, నేను వెళ్ళాను,
ఏ, పోవే ఫస్ట్. ఏ, పోవే ఫస్ట్. పెద్ద ఊపు కూడా వస్తుంది.
ఈడ మీకు కావాల్సింది మ్యాటరా లేకపోతే మీకు కొట్లాట?
అరే ఫస్ట్ ఈమె వెళ్ళిపోమన్నా, ఈమె ఈమె చాలా చిరాకు దొబ్బుతుంది ఈమె ఉంటేనే.
సౌండ్ చేయకుండా మెల్లగా చూడండి. ఉందా లేదా? ఆ డి- వీడియో డిలీట్ అయిపోవాలా చెప్తున్నాను. ఆ డి- వీడియో డిలీట్ అయిపోవాలా చెప్తున్నాను. ఆమె ముందుందంటే ఆమెనే మేను, ఆమె ముందుందంటే ఆమెనే మేను. కట్టప్ప ఆమెకి చెప్పండి.
అరే నువ్వు వెళ్ళిపో, నేను చూస్తా.
ఈమె కొట్టేస్తాను చెప్తున్నా ఫస్ట్, కొట్టేస్తాను చెప్తున్నా ఫస్ట్.
వదులుతుంది.
పువ్వు చెవులో పెడుతుండు ఒక.
పైకి నువ్వు చూసేదొకటి, లోపల ఇంకోటి.
ఏం చేస్తున్నావు నువ్వు? ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
ఆమె చెప్తే జోక్.
అనుకున్నా నేను.
ముగ్గురిని మెయింటైన్ చేస్తున్నా చెప్తున్నా కదా, ముగ్గురిని మెయింటైన్ చేస్తున్నా చెప్తున్నా కదా.
జిందగిని ఆడో ఈడో ఇంకొకడెవడో ఆడిస్తుంటాడు బ్రో.
అంత అవసరం కాదు, వీడు వీడిని కొట్టుండు ఫస్ట్. అరే నీకు ఇంత సిగ్గు లేదా రా నీకు?
అరే కొట్టకేందన్నా?
సిగ్గులేదు, ఏం లేకుండా మంచిగా ముగ్గురిని మెయింటైన్ చేస్తున్నాడు.
వదులు. ఏ నువ్వే ఏం ఏం చేస్తున్నావు? ఏం ఏం చేస్తున్నావు?
నిజమేనా నిజమేనా?
ఏం అమ్మాయితో ఏం చేస్తున్నావు?
సిగ్గులేదా?
ఏ నువ్వు నీ అమ్మ నువ్వు కొట్టకన్నా?
నువ్వెవరు నాకు చెప్పడానికి? నేను కొడతా, ఏమైనా చేస్తా.
ఇగో ఆ అమ్మాయి ఫస్ట్ ఎవరు అమ్మాయి?
చెప్తా ఆగు, నేను చెప్తా ఆగు. అమ్మాయి ఎవరంటే చెప్పాను కదా నీకు ఆల్రెడీ థర్డ్ గర్ల్ ఫ్రెండ్ అని.
అరే ఎవ్వ
ఎవరామె?
ఏ మీరు కొట్లాడ అప్పుడు ఫస్ట్ ఎవరో కన్ఫర్మ్ చేసుకోండి.
ఎవరు అమ్మాయి ఇట్రా?
థర్డ్ గర్ల్ ఫ్రెండ్ అని చెప్తున్నాడు కదా.
ఎవరు అమ్మాయి ఎవరు? ఏం చెప్తున్నావు? ఏం చెప్తున్నావు?
అరే నువ్వే తీసుకొచ్చావా?
ఎవరు?
ఆమె జోక్ అన్నది అనుకున్నా.
ఈమె తీసుకొచ్చింది, మాకు తెలియదు.
ఆమె జోక్ అన్నది అనుకున్నా. ఫస్ట్ ఆమె ఎవరు?
ఎవరు?
ఆమె ఎవరు? మరి అదే చెప్పింది నువ్వు వీడున్నావని.
వచ్చి చెప్తుంది మాకి.
అన్నా నువ్వు ఏం చేస్తున్నావు నీకు అర్థమవుతుంది ఒక మాట అంతే.
మాట్లాడు మాట్లాడు, అర్థమవుతుందా?
వీళ్ళిద్దరు వీళ్ళిద్దరే కొట్టుకొస్తున్నావు, మళ్ళీ ఇంకొకళ్ళని తీసుకొస్తున్నాను.
ఏ ఫోన్?
ఇద్దరే కొట్టుకొస్తున్నావు, మళ్ళీ ఇంకొకళ్ళని తీసుకొస్తున్నాను.
ఏ ఫోన్?
అరే వీళ్ళిద్దరు ఒక నేను చెప్తాను చూడు, నా స్టోరీ చెప్తున్నాను చూడు. నేను ఏం చేస్తున్నా అంటే ఇక్కడ దగ్గర ఇంకా అలాగే వీడియో తీస్తారు కదా, దగ్గర చెప్తా చూడు. నేను ఆమె నాకు త్రీ ఇయర్స్ నుంచి లవ్ మాట.
ఏందిరా ఏందిరా? నువ్వు ఎందుకు కొడుతున్నావే? ఎందుకు కొడుతున్నావే? ఎందుకు కొడుతున్నావు? ఏ, ఎందుకు
ఏ,
నీకు రైట్స్ లేవు, అర్థమవుతుందా? నీకు రైట్స్ లేవు.
నువ్వెవరన్నా చెప్పడానికి?
ఏ, దొబ్బై, పెద్ద ఊపుడు వస్తా ఇట్లా బ్యాగ్ వేసుకొని ఎప్పుడు.
నువ్వు ఓవర్ యాక్టింగ్ చేయక, అర్థమైందా?
నవ్వుతున్నా సిగ్గుశరం ఉందా నీకు? నవ్వుతున్నా సిగ్గుశరం ఉందా నీకు?
ఏం లేదు అందుకని
ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు?
ఏయ్, ఏ, ఎందుకు
ఏందే నువ్వు కొడుతున్నావు అట్లా?
అరే అలా నాకు అన్నా, నువ్వు ఏందన్నా నువ్వు?
ఎందుకు కొడుతున్నావు?
అరే ఆడోళ్ళకి ఆడోళ్ళ కొట్లాట పెడతావేమ్రా నువ్వు? ఏ, ఏ, ఇద్దరు ఆగు ఫస్ట్. ఇగో నువ్వు ఇక్కడికి నిలబడు, నువ్వు ఇక్కడికి అడుగు, ఇద్దరు కలిసి ఆడు. కొట్టుకోకండి మీరు.
రాని ఊరికే దొబ్బుతానే ఉంటా మెంటల్ ఎక్కడో.
ఇగో, అరే మీరు కొట్
ఏ, నువ్వెవరమ్మా?
నేను చెప్పినా కాబట్టి మీకు తెలిసింది.
నీకు అంత ప్రాబ్లం
అవును అవును అవును.
నీకు అంత ప్రాబ్లం ఎందుకు అవుతుంది?
ఆ, ఆమె చెప్పింది, నాకు చెప్పింది, నీకేంది? నాకు చెప్పింది, నీకేంది?
నీకు వచ్చి
నాకు చెప్పింది.
నీ పేరు తీసుకొని వచ్చి
సిగ్గులేదా? నువ్వు అమ్మలా పట్టుకొని వస్తున్నావు వీడికి.
చూస్తే ఎట్నో ఉంటాది, గుండె గట్టిగా కొట్టేసుకుంటాది.
ఫస్ట్ చెప్పు.
చెప్పినా కదా.
అట్లా ఎట్లా ఉరికిపోయింది?
ఆమెకు తీసుకోరా, ఆమెకు నువ్వు తీసుకోరా ఇడికి.
సరే సిన్సియర్ లవ్ కదా, దొరికినప్పుడు చెప్పాలి. ఏం చెప్పాలి? నీ లవ్ చేసుకుంటామని చెప్పాలి. అట్లా దొంగతనంగా ఎట్లా పోతుంది?
ఆమెకి వీడియోలు అంటే నచ్చవు ఆమెకి.
నీకు నచ్చినాయా?
అయితే ఇద్దరిని
నీకు
మేము
ఎందుకు మెయింటైన్
నచ్చినాయా?
మేము ఎవరు మళ్ళా?
చేస్తుండు?
ఏ కొట్టకే వేస్ట్ దానా, ఏ కొట్టకే వేస్ట్ దానా,
పుట్టనే ప్రేమ పడగొట్టనే ప్రేమ.
కొట్టకు, నేను మాట్లాడతాను.
బరాబర్ కొట్ట.
సరే ఇగో
నాకు రైట్స్ నేను కొడతా.
ఒకటి చెప్పాలా, మీరిద్దరు ఇట్లా మీరెవరు మెయిన్ మీరు డిసైడ్ చేసుకుని తర్వాత ఈడ కొట్టు. మీరిద్దరు ఇట్లా మీరెవరు మెయిన్ మీరు డిసైడ్ చేసుకుని తర్వాత ఈడ కొట్టు.
రైట్, నేను చెప్పాలనుకున్నా మీ ఇద్దరు డిసైడ్ అయ్యి ఎవరు కొట్టాలో.
ఇగో
ఆయన ముగ్గురిని మెయింటైన్ చేస్తుండు.
సిగ్గులేదా?
ఫస్ట్ అది అడగండి.
ప్లీజ్ ప్లీజ్ మీతో మాట్లాడు. వన్ మినిట్
ఆమెకు తీసుకోరా ఫస్ట్, నువ్వు ఇడికి తీసుకోరా,
అది అనుకోండి.
కొంచెం.
ఫోన్ చేయి.
కాల్ చేయమన్నా.
ఆమె ఎందుకు ఉరికిపోయింది అన్న? తప్పులేదు.
అదే తప్పు.
వీడియోలు నచ్చవు అయ్యా అలాంటివి.
అంటే వీడియో మేము వీడియో తీసుకొస్తున్నాం, ఆమెకు తెలుసా?
ఇగో మా ఏం చెప్పిండు, మీ ఇద్దరు డిసైడ్ అయ్యి కొట్టుకుని ఎవరు కొట్టుకుంటారో అప్పుడు నన్ను కొట్టండి.
ఎందుకు అసలు ఆమె ఎవరు?
ఇప్పుడు మీరు ఇద్దరు ఇట్లా సిన్సియర్ ఎవరు? సిన్సియర్ ఎవరు?
నేను
నువ్వు ఎవరికి
సిన్సియర్ ఎవరు?
నేను
నువ్వు ఎవరికి
మొదలయ్యింది లవ్ బ్రెయిన్ ఆఫ్ ఇక మీద పెట్టి.
సిన్సియర్గా లవ్ చేస్తున్నావు అది చెప్పు
నేను
అదే
ఫస్ట్.
నిన్ను
చెప్పాల్సింది మీరు కాదు మమ్మల్ని.
నువ్వు చెప్పేది కాదు.
ఏ
చేస్తుంది.
ఎవరు నువ్వు అసలు నాకు చెప్పడానికి?
ఏ నువ్వు గట్టిగా ఉన్నావని దొబ్బేస్తున్నావు ఆమెను.
ఏందో ఆమెకు సపోర్ట్ ఎందుకు చేస్తున్నావు నువ్వు?
సపోర్ట్ అని కాదు, అరే మాట్లాడి వీని గురించి మాట్లాడుకోండి అంటే మీరు మీరు కొట్లాడతారని పిచ్చోళ్ళ మీరు.
అమ్మాయి ఎవరు? అట్లా ఉరికిపోయింది ఎందుకు?
ఎవరు ఆమె చెప్పు ఫస్ట్ నువ్వు.
అరే ఇక్కడ మాట్లాడుతున్నావు కదా, అక్కడే మాట్లాడుతున్నావు కదా, అక్కడే
థర్డ్ గర్ల్ ఫ్రెండ్ సిగ్గులేకుండా, థర్డ్ గర్ల్ ఫ్రెండ్ సిగ్గులేకుండా
మాట్లాడుతున్నావు.
అరే కొట్లాడ ఆపుండి తెలుసుకొని అంటే పిచ్చోళ్ళక.
సిగ్గు శరం ఉందా?
నువ్వు చెప్పు ఫస్ట్.
సిగ్గు మాట్లాడకపోయి మాట్లాడితే చిరాకు దొబ్బుతుంది నాకు, చిరాకు దొబ్బుతుంది నాకు.
ఇగో ఒక్క ఇగో ఒక్క నిమిషం ఆగు, ఆమె అడుగుతుందంట తెలుసుకొని ఆగు.
నీకెవరు కావాలి చెప్పు?
సరే, ఎవరు నీకు మెయిన్?
ఇదా ఇంపార్టెంట్ నీకు?
లవ్
అంత
ఆలోచించడం కాదు.
ఆమెనే.
ఆలోచించాలి ఎంత
ఆమె ఎవరు? నేనెవరు?
ఆమె ఎట్లా అవుతుంది?
నేనెవరు?
ఆమె ఎట్లా అవుతుంది?
ఎవరు?
ఆమెను పిలువనండి.
వన్ వన్ ఇయర్ నుంచి ఉన్నా నేను. ఆట ఆడు ఎందుకు అట్లా టైం పాస్ చేస్తున్నావు నువ్వు?
వేస్ట్
చెప్పమని
అరే అయినా కానీ వాళ్ళు అరే ఆమె ఉన్నప్పుడు
నుంచి ఉన్నావు
వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఉన్నా.
త్రీ త్రీ అరే ఆగు, వీడు త్రీ ఇయర్స్
నువ్వే కదా సీనియరు.
ఆమె త్రీ
ఆమె సిగ్గుందా?
అంటున్నా ఆమె.
ఆమె అంట, సిగ్గులే ఏం లేదు.
సిగ్గుందా? ఆమె ఏంది?
ఇంతమంది
అన్న ఒక మాట చెప్తాను ఆగు,
సరే సిన్సియర్ కదా, సిన్సియర్ కదా, మళ్ళీ ఆమె ఎందుకు ఉరికిపోయింది?
అసలు
ఆమెకి కెమెరాలు అంటే నచ్చదు.
నీకు ఇష్టం కదా?
ఒక నిమిషం ఒక నిమిషం ఏం పేరేం పేరన్నా?
ఆమెను
సోనీ కదా, ఒక నిమిషము అన్న.
ఓకే చెప్పండి.
ఆమె త్రీ ఇయర్స్ అయితే వన్ అండ్ హాఫ్ ఇయర్ ఈమె ఎందుకు చేసినావు?
మరి వీళ్ళిద్దరు
మళ్ళీ ఈమె వన్ అండ్ హాఫ్ ఇయర్ అయితే వన్ ఇయర్ నుంచి ఈమె ఎందుకు పోయినావు?
చెప్తా, నేను చెప్తా. నేను ఎందుకు చెప్తున్నా అంటే త్రీ ఇయర్స్ మధ్యలో మాకు త్రీ మంత్స్ గొడవ అయింది, మాట్లాడుకోలేదు. త్రీ ఆమె వచ్చింది బా ఎందుకు అని చెప్పి
అప్పుడు ఈమె వచ్చింది, మళ్ళీ మీకు గొడవ అయితే ఈమె వచ్చింది. ఇప్పుడు మళ్ళీ మీకు గొడవ అయితే ఇంకొకరు వస్తారా? మీకు గొడవ అయితే ఈమె వచ్చింది, ఇప్పుడు మళ్ళీ మీకు గొడవ అయితే ఇంకొకరు వస్తారా?
అరే లేదు ఇంక ఇంతనైనా ఇంత గలీజ్ కాడా?
కరెక్ట్ కాదు.
అయినా కానీ మీకు అవును నవ్వొచ్చు మీకు.
ఎట్లా నవ్వొస్తుంది?
అవును నవ్వొచ్చు మీకు.
అనుభవించు రాజా, అనుభవించు రాజా.
నీకు ఇంతనైనా తెలివి ఉందా? మరి తెలిసి
నమ్మినప్పుడు నమ్మి నువ్వు కొట్టకు.
ఏ, నీ కొట్టిన అప్పుడు నీ అమ్మ వీని గురించి అడుగుంటే వా? ఏ, నీ కొట్టిన అప్పుడు నీ అమ్మ వీని గురించి అడుగుంటే వా? ఆమెని మీ- మీరిద్దరే కొట్టారు.
మమ్మల్ని ఇరవై కొట్టడానికి
ఎవరు? నువ్వెవరు ఆమెను
ఒక్క నిమిషం, నీకంటే సీనియర్ ఒక ఆమె ఉంది.
అది ఎవరితో నాకు తెలియదు. ఫస్ట్ అది ఎవరితో నాకు తెలియదు.
మనీ.
చెప్పు.
ఏ, ఆమె చెప్పింది కదా, వీడు ఎస్తుంటాడో చూపించింది. ఇప్పుడు ఎట్లా తెలిసింది?
అరవక నేను అడుగు
చెప్పి పిలిపించేసాను నువ్వు. ఒకటి హైలైట్ తెలుసా అన్న, మన నాకు కొన్ని కంటెంట్లు ఆలోచిస్తాడు చూడు, మాస్టర్ మైండ్ అంటాడు. అది మైండ్ కాదు, అవి రియాలిటీ.
రియలే.
మైండ్ కాదు, అవి రియాలిటీ.
రియలే.
ఇది అన్ని ఎక్స్పీరియన్స్ చేసి అవి మా మీద ప్రయోగిస్తుండు.
అసలు నవ్వాలా ఏడవాలా సేమ్ అర్థమైతే నేను మళ్ళా.
పట్ట దెబ్బలు తిని కూడా రెడీ ఉండాలి కానీ చేస్తుండు.
ఇంకెంతమంది ఉన్నారా? పెట్టినావా లైన్ లా?
చెప్పు మరి. అరే
ఈడ, ఈడ, ఈడ.
చెప్పుతాను కూడా అర్థమవుతుందా?
ఆడ చెప్పు, వాళ్ళందరూ చూస్తున్నారు, ఇంకెంతమంది ఉన్నారు, అందరినీ రమ్మను ఒకసారి.
రా, ఇంకెంతమంది ఉన్నారు ఈ అందగానికి రండి సన్న. రండి సన్న.
అందరు రండి.
ఇంకెంతమంది? ఇగో ఇగో ఈ కట్టట్లు చూడరు ఫస్ట్, ఈ అందగాని ఫస్ట్.
అందరినీ మెయింటైన్ చేస్తాడు.
నవ్విందే పిల్ల నువ్వా పైనుంచి.
అంత యాక్టింగ్ వద్దు, అర్థమవుతుందా?
నవ్వు వస్తుందా నువ్వు చేసే లెక్కలకి?
అవురా నాయనా.
అరే నిజంగా నా జోక్ అనుకున్నా.
అయినా కానీ సరే ఆమెను ఎట్లనో ఫస్ట్
కొట్టి కొట్టి అలా చేయి
అంటే నవ్వుతున్న సిగ్గు లేకుండా తెలుసా?
అరే ఒక్క నిమిషం.
కొట్టి నా చేతులు నొప్పి
ఆమెను ఎట్లనో అరే ఆగమ్మా, ఆమెను ఎట్లనో ఫస్ట్ లవ్ చేసిండు ఓకే, నిన్నెట్లా నమ్మిచ్చిండు, ఈమెను ఎట్లా నమ్మిచ్చిరు, మీరు ఎట్లా నమ్మిర్రు?
అందరూ చెల్లెలని చెప్పిండు, అందరూ చెల్లెలు.
ఇప్పుడు నీకు ఈమె
చూస్తూ చూస్తూనే మారింది నీ రేంజు ఈ
ఇప్పుడు నీకు ఈమె చెల్లెలని చెప్పిండు, నీకు ఈమె చెల్లెని చెప్పిండు.
ఏందిరా నీ చెల్లెనా?
సిగ్గు ఏ, సిగ్గు లేదారా? లేదారా? సిగ్గు లేదురా నీకు?
చెల్లె అవుతానా నేను?
ఉన్న ప్రభావం.
నేను ఏం చేస్తున్నావు?
ఇప్పుడు ఏం కావాలి మీకు చెప్పు.
ఏం కావాలి? నేను ఏమైతా?
అందరినీ పిలిపించాను ఊకూకే.
ఎవరెవరు లేరు, పది పదిహేను మంది లేరు.
నేనైతే వదిలిపెట్టాను, ఇప్పుడే చెప్తున్నా.
పది పదిహేను లేదంటారు.
నేనైతే నేను వదిలిపెట్టాను.
ఫస్ట్ ఆమె ఉండే, తర్వాత ఈమె వచ్చింది.
ఎవరు, ఎవరు?
తర్వాత ఇంకెవరు ఫస్ట్ త్రీ ఇయర్స్ ఎవరు అన్నా ఇప్పుడు పోయింది ఆమె దొరసాని, ఆమె తర్వాత ఈమె, తర్వాత ఈమె, ఇంకా ఇగో మీరు ఇట్లా చేసిన అమ్మించి మోసం చేసి ఇంకెంత మంది ఉన్నారు?
అదే నమ్ముతే ఇదే పని చేస్తాడు.
ఇంకెంతమంది ఉన్నారు?
ఎవరు లేరు. ముగ్గురు అని చెప్పి మీకు ఎన్నిసార్లు చెప్పాలి?
ఏందిరా అందరితో కొట్టిస్తున్నావు?
అరే రమ్మంటా
ఎట్లాంటి దానికి లే- చేసినావు
రమ్మను మరి.
అరే పిలిపియా నువ్వు ఎందుకు దొరికినావు ఇక అంతే ఇక చూపి ముఖం చూపి ఏమైతుంది?
పిలు ఆమెను పిలు.
అరే ఏడ దాచుకుని పిలు. ఏందన్నా ఇది నువ్వు కూడా
అరే ఏమనుకుంటుండు అయినా కానీ వీళ్ళకి తెలియలేదా?
నమ్మినా కదా, నమ్మినా కాబట్టి తెలివిలేదు.
ఫ్రెండ్
ఈమె కూడా ఫ్రెండే నా లేకపోతే
నేను ఈయన ఫ్రెండ్ ని.
ఎట్లా తెలిసి ఈడు ఉన్నాడు అని?
మెంటలోడా అడుగు ఏమని. నువ్వు ఈడ ఏం చేస్తున్నావు?
ఎట్లా తెలుస్తుందంటే నేను చూసిన అందుకనే వచ్చి
ఆ, పిలు అమ్మాయిని పిలు ఫస్ట్ పిలు.
వస్తుంది వస్తుంది నాకు.
ఫోన్ చేయి.
వస్తుందండి.
పిలు. ఏ కొట్టగా నువ్వు ఎందుకు
కొట్లాడేటోళ్ళతో ఏడ పెట్టుకున్నావురా, ఎట్లా ఎగుతున్నావురా నువ్వు?
పెద్దవన్నీ మని ఎవరు పిలిచింది? ఎవరు పిలిచింది?
అరే ఫస్ట్ ఈమె కాదు ఆమె.
ఏ, ఏ, ఆగండి.
నీకుంటే నీకుంటే నాకు కూడా ఉంటాయి.
ఏ, ఏ,
నా ఇష్టం, నాకు రైట్స్ ఉన్నాయి, అర్థమవుతుందా? నువ్వు ఎవరు?
నీ ముఖం రైట్స్ ఉన్నాయి, నువ్వు దొబ్బేయ్, నువ్వు
నువ్వు ఫస్ట్ దొబ్బే. ఏయ్!
అరే, ఆ, నువ్వెందుకు కొడుతున్నావు?
నువ్వు గర్ల్ ఫ్రెండ్ ఏమన్నా?
ఆ, కొడతా, ఫ్రెండ్ కదా, కొట్టని.
దూరం ఉండు నువ్వు ఫస్ట్ ఈ నుంచి.
అరే నువ్వు ఎందుకు చూస్తున్నావు?
మీరు మీరు కొట్టుకోండి మాకు.
నేను అమ్మ అమ్మ అని ఎక్కువ అంటే తప్పు చేస్తాను, కొడతా ముఖం పైన.
నేను కూడా కొడతా, నాకు కూడా ఉన్నా మళ్ళా. డైరెక్ట్ చూసే.
దగ్గర దగ్గర దగ్గర.
ఏ ఎవరు నువ్వు? ఎవరు? ఎందుకు? ఈడ ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు?
ఎందుకు ఉరుకుతున్నావు అట్లా?
ఉంది, ఉంది, పోతుంది.
ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు ఈడ? మనీతో ఏం చేస్తున్నావు? ఏ ఎవరు నువ్వు? ఇట్లా చేతి వదులు, చేతి ఏ చేతి వదులు.
అడగండి, తీపియండి స్కార్ఫ్.
అమ్మ, తీ స్కార్ఫ్
ఎవరు నువ్వు? ఏం చేస్తున్నావు మేడం? ఏంది నువ్వు? ఎవరు నువ్వు? ఇక్కడ ఏం చేస్తున్నావు?
నువ్వు మాస్క్
ఏ, ఏ నుంచి వచ్చినావు ఫస్ట్ నువ్వు? ఏ నుంచి
తీ, స్క్రాప్ గుంజండి, స్క్రాప్ గుంజండి, స్క్రాప్ గుంజండి, గుంజండి, గుంజు.
అరే
ఏం చేస్తున్నావు మేడం? ఆడు ఏడాడు?
అరే నీకు పని పాట లేదా? ఏంది ఇవన్నీ లెక్కలు?
అరే అయినా కానీ అరే అది కాదు. ఏ ఈమె ఓ అమ్మ, నువ్వు చెప్పు, ఎవరితోనో వచ్చిందని చెప్పినావు, ఎట్లా చెప్తాను? ఎవరు ఉరికిందంటే నీకు-
ఆమె ఎందుకు
చూడొద్దా అన్న మీద?
ఆ,
ఫ్లవర్స్ పట్టుకొని ఏం చేస్తుర్రు ఈడ మీరు? ఫ్లవర్ పట్టుకొని.
అరే ఈడ చెట్టు ఉంది కదా, పూలు తెంపుకోలేమా? ఏమైతుంది? నేను తెంపుకున్నా.
పూలు తెంపుకోనికే నీకు
ఏ, ఎందుకు వారం ఎందుకు ఎందుకు వచ్చినావు వీడికి?
ఇగో మేము మిమ్మల్ని టెస్ట్ చేద్దామని ఎవరైనా
ఈమె నన్ను టెస్ట్ చేస్తాడు, నాకుంది నమ్మకం వస్తుంది.
లైలాతో ఫెయిల్ అయితే లవ్ కేసు లైఫ్.
అర్థమవుతుందా?
ఇప్పుడు ఆమె వచ్చి చెప్తే నమ్మేసారు కదా.
అయినా కానీ ఈమె నేను ముందే చెప్పిన, నాకు డౌట్ వచ్చింది, ఈమెకు ఆయన ఎట్లా తెలుసు, ఆయన ఈమె చెప్తే ఈయన ఎట్లా విన్నాడు?
మళ్ళీ ఎందుకున్నావు? ఫస్ట్ లేదు ఇది మొత్తం కాదు. ఆయన ఏడి-
నువ్వు ఇక్కడ ఎందుకు
పిలు, ఏ, ఒకసారి పిలు.
ఎందుకు దాచుకున్నాడు?
ఓరి మనీ మీ దగ్గరకు వస్తాడా? చేసిందే మీరు తప్పు.
మళ్ళీ ఏమెందుకు వచ్చింది నాకు? ఈమె వచ్చినప్పటి నుంచి నమ్మకం పోయిందన్నా. ఈమె మహాతల్లి వచ్చి నుంచే.
నువ్వు పెద్ద మహాతల్లి.
ఏం చేస్తున్నావు మనీ నువ్వు? ఆ మూడమ్మాయి అను ఆమెనే అనుకున్నా నేను.
ఎవరితో మాట్లాడుతున్నావు ఇప్పుడు కూడా?
అరే రండి చెప్తా మీకు, వెళ్ళండి.
ఏందన్నా నీది?
అరే పిచ్చా నీకు?
ఏడికి తీసుకొని
మళ్ళీ ఇదెందుకు వచ్చింది?
నువ్వెందుకు వచ్చినావు? నువ్వు నా దగ్గరికి రా.
ఏ
ఆయన చెప్పాలి, నువ్వు కాదు.
చెప్తాడు ఇప్పుడు ఎలా తింటాడు.
ఇప్పుడు ఆగు మీకు ఇప్పుడు
సరే నీకే తెలుసు.
ఎవరా ఏమని తీసుకొచ్చినావు?
ఏమైతుందన్న? ఏం చేస్తున్నావు?
ఏమైంది? ఏం చేస్తున్నావు ఈడ?
ఆ మూడో అమ్మాయి ఇక్కడ ఉంది.
అరే అది నిజమా కాదా చెప్పనా?
నీకెందుకు మూడమ్మాయి నీకెందుకు?
నీకెందుకు?
అరే అసలు
నిజం ఆగు ఆగు
నువ్వెందుకు వచ్చినావు?
అసలు ఈ ఆగా
నాకు తెలుసు, నాకు తెలుసు.
తెలుసా?
అరే ఆగినా మీరు ఎప్పుడు అసలు ఈమె అనుకొని చెప్పేసి వీళ్ళిద్దరు కొట్లాడుతుర్రా నాయన.
అలా అంతా కాదన్న, అలా అంతా కాదన్న. ఇలా ఒక క్లారిటీ ఏమంటే త్రీ ఇయర్స్ అమ్మాయి ఉందా లేదా?
క్లారిటీ
ఉంది
మరి ఏడుంది
ఎవరు ఏడుంది ఉంటే చెప్పేసి వాళ్ళు
ఏడుంది?
కొడితే అట్లా చెప్తే బాగు
మా స్కార్ఫ్ కట్టి చూపిస్తున్నాయేమన్నా
సిగ్గు సిగ్గు లేదు నీకు అసలుకి.
చెప్పానా?
కొట్టించుకో,
అరే
ఎంతమంది కావాలి నీకు?
అందరు అమ్మాయిలతో కొట్టించుకో సన్నా.
చెప్పేసానా? అరే చెప్పానా?
చూపియాలా?
ఇక్కడ పిచ్చి
చూపి రాదన్న, అయిపోతుంది ఊకూకే
చూపి తీసుకురా,
చూపియాలేంద్రా, చూపి.
మళ్ళా
ఫోన్ కాల్ చేయమ్మకి రామని చెప్ప.
తీసుకురా.
ఎవరితో
ఇప్పుడు ఫోన్ లా వెనుకకు ఆమెతోనే
చూపి అన్నా.
ఎవరితో? అవును, ఎవరితో మాట్లాడుతున్నావు?
మాట్లాడుతున్నట్లున్నాడు.
ఎందుకు ఎంతమంది ఎంతమంది కావాలా
నాకు అర్థమైంది.
ఎవరితో
నీకు?
ఏ
మాట్లాడుతున్నావు నువ్వు?
వేస్ట్గా
అరే చెప్పనా?
ఎవరితో మాట్లాడుతున్నావు
ఇగో ఆ చెప్తున్నా అయితే ఇగో ఫస్ట్ నుంచి ఆ అమ్మాయి
చెప్పు. ఆగుతున్నావు ఎందుకు?
అమ్మాయి అమ్మాయి
మీరు కొడుతున్నా అని చెప్పేసి ఆగుతున్నాడు. వాని వాని
సరే కొట్టాం చెప్పు,
మాట్లాడినర్రి
మాటలు బయటికి తీ
చెప్పు
మాట్లాడు,
ఫస్ట్ నువ్వు.
మాట్లాడినర్రి.
కొట్టాం చెప్పు.
చెప్పు, నువ్వు చెప్పు, ఫాస్ట్ చెప్పు.
ఏం కావాలి మీకు చెప్పు.
ఆ మూడో అమ్మాయి ఎవరు చెప్పు.
మూడు అమ్మాయి అన్న ఆమె ఎవరు? అరే నీకెందుకు నీకెందుకు?
అరే
నీకు ఇప్పుడు మ్యాటర్ కావాలా?
అరే నీకెందుకు
నువ్వు కొట్లాడుకునేది కావాలా?
ఏమమ్మి
అరే ఈమె అడగకని చెప్పు. అసలు ఈమె వల్లనే ఈమె వల్లనే ఫస్ట్ ఆఫ్ ఆల్ మా మా ఇద్దరికి గొడవలు వచ్చేటి.
అడుగుతా. ఏ నీకు ఈమె కావాలి, ఏం కావాలా? ఎవరు కావాలి నీకు అది చెప్పు. నవ్వకు నువ్వు. ఎవరు కావాలి?
మూడో కావాలి.
మూడో నీకు ఎందుకు అవసరం ఇవన్నీ?
మూడు
అన్నా చెప్పనా?
సిగ్గు లేకుండా మూడో అమ్మాయి అంటాడు.
అరే చెప్పనా నువ్వు
సిగ్గు లేకుండా నవ్వుతాడేందన్న వీడు?
ఫోర్త్ గర్ల్ కూడా ఉందా?
అరే గో మూడో అమ్మాయి ఫస్ట్ నుంచి మీతోనే ఉంది, మీరు కనిపెట్టలేరు.
ఏడ మాతోనుంది?
ఎవరు మాతోడు ఎందుకుంది?
మాతో ఎందుకు ఉంటుందన్నా?
మీతోనే ఉంది, మీరు కనిపెట్టలేకపోతే నేను
అంటే మనం వచ్చినప్పుడు ఆడ
ఖుషే కదా ఉంది.
ఏడుందన్నా?
ఉందేమో.
ఏడుంది? ఎవరన్నా కనిపించిరా దారిలో మీకు?
అరే ఎవ మనం వచ్చినప్పుడు అక్కడిక్కడ ఎవడన్నా ఉన్నారేమో మరి. ఏడబెట్టిండు? ఈడ చూసిందా? వీడియో చూసిందా ఆమె?
మీతోనే ఉంది,
ఎవరు కనిపించరు నాకైతే.
ఏ ఏమైనా చేద్దాం అనుకుంటుండా ఈ గర్ల్స్ మొత్తం గర్ల్స్ గర్ల్స్.
సో
మా చుట్టుపక్కనే తీసుకొస్తావా ఆమెకి? అవును,
మీతోనే ఉంది, మీతో కూడా మాట్లాడింది అనుకుంటా.
అరే నేను కొట్టి కొట్టి చేతుల పైన వస్తున్నాయి
మాతో ఎందుకు మాట్లాడుతా అన్నా?
ఏ వీడు ఏదో చెప్తారు, మీరు నమ్ముతారు, వాడు ఏదో ఒకటి చేస్తారు, మీరు ఇట్లనే అవుతారు, మళ్ళీ కొడతారు, ఇదే అవుతుంది.
మళ్ళా కొడతారు, మేము పిచ్చర్లా తిరగాల.
అట్లే కదా.
ప్రామిస్గా
మళ్ళీ తీసుకోరా, ఇక్కడ తీసుకోరా, ఫోన్ చేయి తీసుకోరా.
సిగ్గుందా? సిగ్గుందా నీకేమన్నా?
నీకు ఇంకా గట్టి పడాలి.
కొట్టు చంపేసి.
ఇదంతా ఎట్లా కొడతారు తెలుసా?
అయినా కానీ మీకు తెలియలేదా? ఇగో వాడు ఇంత మంచిగా చెప్తున్నాడు, వీళ్ళిద్దరు వద్దు నాకు మూడామని కావాలని, మీరు ఇంకా మళ్ళీ వీడిని చూసుకొని ఏంది వీళ్ళు?
సరే ఆ మూడో ఆమె ఎవరు?
నమ్మినప్పుడు పోరన్నా, నమ్మినప్పుడు ఏ పో నువ్వు ఊకే ఏంది జరగా
అంటే మళ్ళీ వన్ ఇన్ని ఇయర్స్ చేస్తుంది కదా.
మూడో అమ్మాయిని చూపిమను.
నువ్వు దొబ్బకు, అర్థమైందా?
పో నువ్వు.
నువ్వు దొబ్బకు.
ఏ ఫస్ట్ పో,
అన్నా వీళ్ళిద్దరు
ఎందుకు దొబ్బుతావు నువ్వు?
ఒరే ఆమెను కొడితే నన్ను కొడతారండి,
మళ్ళీ కొడు
కొడితే నన్ను కొడతారండి.
మళ్ళీ కొడతారు. మళ్ళీ ఎందుకు కొట్టారు? కొట్టిస్తున్నావు కాబట్టి ఇది ఎవరి నువ్వే తీసుకొచ్చినావు అమ్మని కాబట్టి నేను కొడతా.
ఎవరైనా ఒకరికి చేయాలని లేదానికి లవ్.
రియల్.
అరే అన్న వీళ్ళిద్దరే ఇంత వాయిస్తారు నిన్న. మూడో అమ్మాయి ఎవరు?
మూడు అమ్మాయి
ఆమె
అరే
వస్తే ఇంకే
ఎట్లా
మీకు ఎన్నిసార్లు చెప్పాలి? ఫస్ట్ నుంచి మీతోనే ఉంది.
అంత సీన్ లేదు. మూడమ్మాయి అంటే ఎవరు నమ్మరు ఈడ, మస్తు అయిపోయింది కదా ఫస్ట్.
మీకు ఎట్లా నమ్మిస్తున్నాడు కదా.
మమ్మల్ని మనల్ని కూడా పిచ్చోళ్ళని చేస్తారు మీతోనే
అరే నేను అమ్మనన్నా
ఇగో మీకు అర్థమైపోయింది, ఇలా నమ్మరు
ఉండదు.
రింగు రింగుల జుట్టు దానా రంగు.
ఎందుకంటే అందుకే ఇట్లా ఉన్నా.
అరే ఎవరన్నా ఇట్లా అమ్మాయి తోటి వస్తే నమ్ముతారు.
నువ్వు అట్లా చెప్ప.
ఎందుకు నమ్మరు?
నేను ఫస్ట్ మనం పంపించేసే, మనం మంచిగా ఉందాం.
ట్రూగా ఉన్నామనేసి వస్తాం మేము.
ఫస్ట్ పంపించేసే, పంపించేయమని పంపించే ఫస్ట్.
అరే నువ్వు దొబ్బకమ్మా నాకు, నువ్వు ఊకే ఈమె పంపించేసేయి, నుంచి నా ముంగట
అరే అరే
పో,
ఉండని.
ఫస్ట్ ఇదంతా మూడు అమ్మాయి వచ్చే ముందు వీళ్ళు అరే అరే ఆగు ఒక్క నిమిషం, మీ ఇద్దరు కొట్లాట ఎక్కువ ఉంది ఈడ.
నేను నమ్మను. అరే మూడు అమ్మాయి లేదు ఏం లేదన్నా, లేదు. ఏ చెప్పు, మూడు అమ్మాయి లేదని చెప్పేసి చెప్పు చెప్పు.
అరే మూడు అమ్మాయి వచ్చే ముందు ఫస్ట్ వీళ్ళిద్దట్లో ఒకరిని సెట్ చేసుకోకుండా
ఉందా మూడు అమ్మాయి ఉందా?
సెట్ కాదు కాదు ఉంది.
మరి తీసుకోరా, ఇడికి తీసుకోరా.
సిగ్గులేదా నీకు?
అరే మీకు ఎన్నిసార్లు చెప్పాలి?
ఈ పంచాయతీ చేయటట్టు లేదురా నాయన.
ఫస్ట్ నుంచి మీతోనే ఉందని,
మళ్ళీ ఈమెను ఎందుకు ఈమెను ఎందుకు పెట్టినావు ఈడ?
ఫస్ట్ నుంచి మీతోనే ఉంది. గో ఇగో చెప్తున్నా గో.
ఆమెకు పని పాట లేదు కాబట్టి ఉంటుంది. ఏమైనా
ఏంది అసలు ఎందుకు
నువ్వు తెలుసుకొని మాట్లాడు.
ఈడు ఏం చెప్తా చేస్తావా నువ్వు కూడా?
ఎందుకు ఉంటావు నువ్వు వీళ్ళ మధ్యలో? ఎందుకు నువ్వు గొడవలల్లా?
ఇలా మధ్యలో నేను ఎందుకు వచ్చినా?
నువ్వే కదా ఇప్పుడు ఉన్నది.
ఆయన ఏం చేయమంటే అది చేసిన అంతే.
నేను నమ్మినప్పుడు ఎందుకన్నా వీడు ఇట్లా చేస్తాడు?
ఏం చేయమంటే అది చేసే మళ్ళీ అన్ని చెయ్యి.
అరే ఇక్కడ ఇక్కడ దగ్గర ఇప్పుడు వీళ్ళకి మీకు ఏం కావాలి? మూడో అమ్మాయి కావాలి.
మూడు అమ్మాయి
మీ ఫస్ట్ నుంచి మీతోనే ఉందని చెప్పా, ఎన్నిసార్లు చెప్పాలి?
అరే
మళ్ళీ ఎవరన్నా చెప్పు,
చూపిరా మరి చూపి.
అన్నా ఇగో డైరెక్ట్ చెప్పు అన్నా నువ్వు.
సిగ్గు లేకుండా మూడు అమ్మాయి మూడు మూడు అమ్మాయి పిచ్చా నీకు చెప్పు.
నువ్వు చూపి. సిగ్గు లేక నవ్వుతున్నావు ఎందుకు అట్లా నువ్వు?
మైండ్ లేకపోతే నేను ఏం చేయలేను, పోతున్నా ఇంకా.
ఎవరు నాకు లేదా?
మూడో అమ్మాయి అప్పటి నుంచి అక్కడే ఉందని చెప్తున్నా.
ఎక్కడుంది?
పక్కన ఎవరైనా పెట్టిండా చూడు ఒకసారి, వెనకాల చూడుపో, తెచ్చిండా వీడు అసుంటాడో వీడు, పక్క ఇంకోరు పెట్టుకుంటా మాట్లాడు.
ఫస్ట్
చూపిస్తున్నా చూపిస్తా. మూడో అమ్మాయి ఫస్ట్ నుంచి మీతోనే ఉందని చెప్తున్నా, ఇంట్లో కదా ఏం చేయాలి చెప్పు?
వచ్చి చూపిస్తే అయిపోతా కదా చెప్పడం వల్ల.
ఎవరు
ఆ చెప్పేది ఎందుకు జోకు, నేను కాదు.
చేసే వీళ్ళకి అర్థం కావట్లేదు. మీకు అర్థమైతే కింద కామెంట్లు వేయండి, సరేనా? బాయ్ పెట్టు.
అంత సీన్?